డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మరికొన్ని మనం ఆచరించవలసినటువంటి నిత్య ధర్మ ఆచారాలను గురించి తెలుసుకుందాం. ఒకటి, తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయక తపస్సు అంటారు. చేయలేని వాళ్ళు మామూలుగా వాహనాల మీద చేయొచ్చు. చేయగలిగిన వాళ్ళు అయితే కాలినడకన చేస్తే మంచిది. రెండో విషయం, గురువునకు ఉపదేశ సమయాలలో కానీ, పురాణాదులు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే 7 జన్మల పాపాలు తొలగుతాయి. ఇక మూడో విషయం, కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టటం చాలా తప్పు. కొంతమంది పీస్ తీసేసి కడిగేసి మేము చాలా శుభ్రం చేసాం అనుకుంటారు. అలా కాదు. కొబ్బరికాయను ఎట్టి పరిస్థితుల్లోనూ పీసు తీసేసిన తర్వాత కడగకూడదు. అలానే దేవుడి దగ్గర ఉంచి తర్వాత కొట్టాలి. పీచు ఒలిచేశాక నీళ్ళతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ కడగరాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇంకో విషయం, దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 ఒత్తులు వెయ్యాలి. ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 ఒత్తులు వెయ్యాలి. చాలామంది 2 ఒత్తులు వేస్తూ ఉంటారు. అలా కాదు, 3 ఒత్తులు వెయ్యాలి. ఇంకొక విషయం, అష్టమి, పూర్ణిమ, చతుర్దశి కాలాలలో స్వయం పాకం దానం చేస్తే అన్నపానాలకు ఏ లోటు ఉండదు. స్వయం పాకం అంటే తెలుసు కదా, కూరగాయలు, ఉప్పు, చింతపండు ఇటువంటి అన్నీ కూడా, అంటే వండుకోవటానికి వీలైనవన్నీ కూడా ఎవరైనా బ్రాహ్మణికి మనం దానం ఇస్తే గనక అది చాలా మంచిది. మనకి ఎప్పటికీ ఏ లోటు కూడా ఉండదు. అలాగే ఎక్కువ వేడిగా, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలను మనం స్వీకరించరాదు. దేవుడి దగ్గర పెట్టిన అయినా సరే, మనం చేసిన అయినా సరే. ఇక ఇంకొక విషయం, భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు. ఇక మరొక విషయం, ముఖ్య విషయం, నిత్యం తాము వాడే పాత్రలలో పండితులకు ఆహారం పెట్టుట దోషం. కనుక ఆకులలో కానీ కొత్త పాత్రలలో కానీ వారికి ఆహారం పెట్టాలి.